రసాయన ఎరువులు ఉపయోగించకుండా ప్రకృతి పద్ధతుల ద్వారా పండించే ఆహార ఉత్పత్తులు ఆరోగ్యానికి మేలు చేస్తాయని జిల్లా గృహ నిర్మాణ సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్ ఎన్వి సత్యనారాయణ అన్నారు. సోమవారం కాకినాడ కలెక్టర్ కార్యాలయంలో రైతు సాధికార సంస్థ డిపిఎం జెలియాజర్ ఆధ్వర్యంలో జిల్లాలో ప్రకృతి వ్యవసాయ పద్ధతుల ద్వారా పండించిన ఉత్పత్తుల ప్రచార కార్యక్రమం జరిగింది. దీనిలో భాగంగా జిల్లా ఉన్నతాధికారులకు గృహ నిర్మాణ సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్ సత్యనారాయణ చేతుల మీదుగా పలు ఉత్పత్తులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పాటించి పండించిన పంటలకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పలు విభాగాల అధిపతులు, Malireddy charitable trust chairman M V R Phanendra, women empowerment trust ప్రతినిధులు పాల్గొన్నారు.
ఇది ఆర్కరైస్ అని చెప్తున్నానండి. ఇది మన ప్రాంతంలో నల్ల బియ్యం పండిస్తారు కదా, డైరెక్ట్ నల్ల బియ్యం మనం తింటాం కాబట్టి
అక్కడ మనం తయారు చేసిన
మా సీఈఓ
అలా ఉండాలి.
మీరు కదా. ఓకే రైట్. ఈరోజు రైతు సాధికార సంస్థ ఆంధ్రప్రదేశ్ ప్రాజెక్టు ఆధ్వర్యంలో మనకి న్యాచురల్ ఫార్మ్స్ ద్వారా తయారైన మన ఫ్రూట్స్, ఇతర ప్రోడక్ట్స్ కూడా మనకి ఈరోజు గ్రీవెన్స్లో అధికారులందరికీ కూడా ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ఇది ఇది రైతు యొక్క సాధికత ద్వారా న్యాచురల్ ఫార్మింగ్ చేయడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది మెయిన్. తద్వారాగా మన రైతు యొక్క ప్రకృతి సేద్యాన్ని ప్రోత్సహించినట్టు విధంగా ఉంటుందని భావంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. గౌరవ కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో గౌరవ డిఆర్ఓ గారు, ఇతర జిల్లా అధికారులకి ఇవి వారి యొక్క ఆధ్వర్యంలో పంపిణీ చేయడం జరిగింది. పీడీ హౌసింగ్ అంటే Kakinada.
Project manager, Andhra Pradesh community manager NaturalFarming. మరి ఈ జిల్లాలో ప్రకృతి వ్యవసాయం మరి వరి, ఉద్యాన పంటల్లో బాగా చేస్తున్నారు. దీని గురించి ప్రతి అధికారికి తెలియాలి. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యకరమైన ఆహారాన్ని తినాలనే ఉద్దేశంతో మరి ఇది ఎగ్జామ్ ఒక ఒక చిన్న పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ అనారోగ్య సమస్యలు ఎక్కువైపోయాయి. ఎందుకంటే ఫుడ్డే మెడిసిన్గా తీసుకోవాలి కానీ మెడిసినే ఫుడ్గా తీసుకున్నారు కాబట్టి మంచి ఫుడ్ అందించాలని ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. అదేవిధంగా పీడీ హౌసింగ్ గారు, ఇతర అధికారులు కూడా ఈ కార్యక్రమంలో చాలా సపోర్ట్ చేశారు. ధన్యవాదాలు.